ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను రెండు ఇవి ఉంటాయి కదా మనకి ఆల్ప్స్ వాళ్ళు రోజ్మెరీ వాటర్, ఇవైతే నేను రెండు తెప్పించుకున్నాను. ఒకటి యూజ్ చేశాను, ఇంకోటి అయితే ఇంకా యూజ్ చేయలేదు. ఇవైతే చాలా బాగున్నాయండి. మా పిల్లలు అప్పుడు ఇదిగో విరక్కొట్టేశారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి డర్మడాక్ వారి ఇక్కడ మనకి బ్లాక్ హెడ్స్ ఏమైనా ఉంటే పోతాయి కదా, దానికైతే తెప్పించుకున్నాను. ఇదైతే మా పాపది హెయిర్ స్ప్రే. హెయిర్ కొంచెం ఎలా అంటే కొంచెం సిల్కీగా రావాలంటే ఇది యూజ్ చేస్తే బాగుంటుందని చెప్పి పార్లర్లో అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడైతే మేమైతే స్ప్రే ఇద్దరిది, నాది మా హస్బెండ్ది ఇద్దరిది చెరొకటి అనమాట. మా పిల్లలు అయితే వాడుతుంటారు అప్పుడప్పుడు. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మనం నార్మల్గా యూజ్ చేస్తాం కదా పౌడర్ అండ్ క్రీమ్. ఈ సా వింటర్ సీజన్లో ఈ పాండ్స్ క్రీమ్ వాడకుండా బయటికి వెళ్ళామంటే ఆ రోజు కన్ఫామ్గా అసలు ఫేస్ బాడీ మొత్తం తెల్లగా వచ్చేసి చండాలంగా వస్తుంది. ఇంకా డెస్క్ అయితే ఇలా ఉంటుందండి, మొత్తం మొత్తం ఫుల్ అయిపోయింది. నీట్గా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా బాక్స్ తీసి మీకు చూపిస్తాను. ఇటు నుంచి స్టార్ట్ చేద్దామా, ఇటు నుంచి స్టార్ట్ చేద్దామా అండి? కొంచెం నీట్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే ఫస్ట్ ఇదొక బాక్స్. దీంట్లో ఏం పెట్టానంటే మా పాపకి భరతనాట్యం నేర్చుకుంది కదా, అప్పుడు తీసుకున్నాను ఇది జడ కుచ్చులు. దీన్ని ఏమంటారో తెలియదు నాకు కూడా. ఇదండి, దీనికైతే ఇవి కూడా వచ్చేసాయి ఇట్లా ఫ్లవర్స్. మధ్యలో ఏంటంటే అమ్మవారు కనిపిస్తుందా, అమ్మవారి విగ్రహం లాగా ఫోటో. చాలా బాగుండిద్ది ఇది కట్టుకుంటే. అయితే కొంచెం వెయిట్ ఉంది, మనం అయితే క్యారీ చేయగలం. చిన్నపిల్లలు ఏంటంటే కొంచెం వెయిట్ ఉంటే క్యారీ చేయలేరు కదా, అందుకని ఇది ఒక్కొక్కసారి ఎప్పుడన్నా ఒకసారి అయితే పెడతాను. ఇంకెప్పుడు భరతనాట్యం కూడా వెళ్ళట్లేదు తను, ఇంకా స్కూలు నవోదయ కోచింగ్ సరిపోతుంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు పొదిల్లో చే అంటే నా డ్యాన్స్ కూడా ఎవరు నేర్పించట్లేదు. కానీ అప్పుడప్పుడు మా పాప ఇంట్లో యూట్యూబ్లో చూసి ట్రై చేస్తుంది, నేను కూడా నేర్పిస్తాను చూసి. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇదైతే వడ్రానము. ఇది చిన్నప్పటి నుంచి యూజ్ చేస్తున్నామండి. నేను నార్మల్ చైన్ది తీసుకున్నాను. ఇదైతే మా మా తోడుకోడలు తెచ్చింది, అంటే వర్షిత వాళ్ళ పెద్దమ్మ తీసుకొచ్చింది. ఒంగోలు వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది తనకి చిన్నప్పుడు. చాలా బాగుంటుంది, ఇప్పటికి కూడా నేను దీన్నే యూజ్ చేస్తున్నాను. స్టోన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదైతే గాంధీ రోడ్లో తీసుకొచ్చింది తను. చాలా అంటే చాలా బాగుంది, ఎన్ని రోజులైనా అలాగే ఉందండి ఇది మాత్రం.
నెక్స్ట్ అయితే ఇందులో ఇంకా అన్నీ చిన్నప్పుడు యూజ్ చేసేవి అన్నీ మా పాపవి. ఇంక ఇప్పుడైతే వీటిని ఏమి వాడట్లేదు. ఒక సైడ్ అయితే పోయింది ఇది. నెక్స్ట్ అయితే ఫ్లవర్స్, రియల్ ఫ్లవర్స్ కంటే ఇవే బాగుంటాయండి ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్నవి. రోజ్ ఫ్లవర్ చూడండి, ఇది ఎంత బాగుందో అసలు. ఇది ఎక్కడికి వెళ్ళినప్పుడు అంటే ఈ వైజాగ్లో వైజాగ్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నామండి, చాలా బాగుంది. ఇంక ఇవి ఎక్కడ పడితే అక్కడ పెట్టను, ఇంకా దీంట్లో పెట్టాను. బాక్స్ కూడా విరిగిపోయింది. ఈ వడ్రానం పెట్టాలంటే ఈ బాక్స్ అయితేనే కుదురుతుంది, ఇంకెక్కడ పెట్టినా కానీ కుదరట్లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ బాక్స్, దీంట్లో అయితే మొత్తం ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఉంటాయి. ఈ బాక్స్ గురించి ఇంకోసారి చేస్తాను, ప్రెజెంట్ అయితే జస్ట్ చూడండి. ఇది చేయాలంటే కనీసం హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది వీడియో. ఇది ఒక్కసారి చూపిస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడైతే అన్నీ రబ్బర్ బ్యాండ్స్ అండి, మొత్తం రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి. ఇవి మా పాప రెండు జడలు వేసుకున్నప్పుడు అట్లా అన్నీ రెండు రెండు ఉంటాయి అన్నమాట. రోజు వేసుకోమంటే ఇంకా అక్కడే పెట్టేసిద్ది. నేను తీసి ఇక్కడ వేసానంటే ఇంకా అవే యూజ్ చేస్తూ ఉంటుంది. పా కొత్తవి మాత్రం తీస్తూ ఉండిద్ది, పాతవి మాత్రం అక్కడే ఉంటాయి. అందుకని రెండు జడలు వేసినప్పుడు కొంచెం మంచి బట్టలు వేసుకున్నప్పుడు ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు ఇవి నేను యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇవి కూడా అంతే, ఇవి ఆల్రెడీ యూజ్ చేసినవి, అవేమో కొత్తవి, ఇవి ఆల్రెడీ యూజ్ చేసాము. ఇంకా అన్నీ ఇంకా రబ్బర్ బ్యాండ్స్, ఇది ఇదేదో ఎగ్జిబిషన్లో తీసుకుంది తను. ఇంకా అవి ఇవే ఉంటాయి మొత్తం. డ్రెస్కి మ్యాచ్ అవ్వాలని చెప్పి ఆ రోజు అసలు వద్దన్నా కానీ తీసుకుంది ఈరోజు మా పాప. ఇదైతే ఇంకా మనం పోనీ ఇక్కడ ఇక్కడ వేసుకుంటాం కదా ఇలా పెట్టుకొని, అదైతే తీసుకున్నాను ఒకసారి మార్కాపురం వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను. ఇవి మూడు వచ్చాయి, ఒకటి మాత్రమే మిగిలింది, మిగతా ఎక్కడ పడేసిందో తెలీదు. ఇది పెట్టి నేను టూ త్రీ టైమ్స్ ఏం వేసాను అంతే. నెక్స్ట్ అయితే ఇదండి, కనిపిస్తున్నాయా? ఇదేంటంటే ఇది ఇది మనం హెయిర్కి యూజ్ చేస్తాం కదా. నెక్స్ట్ మిర్రర్, నేను టెన్ రూపీస్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను విజయవాడలో. చాలా యూజ్ అవుతుందండి మనం బయటికి వెళ్ళినప్పుడు, ఇది మాత్రం చా కంపల్సరీ తీసుకెళ్తాను. నెక్స్ట్ మిర్రర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఇంక ఇలా మిర్రర్స్ అన్నీ ఒకే చ అదే మిర్రర్స్ ఈ దువ్వెనలు, ఈ దువ్వెనలు ఏంటంటే ఇంక అన్నీ ఒకే దాంట్లో వేస్తే అన్నీ వాడుకోవడం ఎందుకులే అని చెప్పి కొన్ని ఇక్కడ వేస్తానన్నమాట. నెక్స్ట్ ఇవి టిప్ టాప్స్.
నెక్స్ట్ బ్రషెస్, ఇంకా మా పాప మేకప్ వేసిద్ది అనమాట వీటితో. ఇవన్నీ తీసిందంటే బయటికి ఇంకా ఆ రోజు మొత్తం మేకప్ వేస్తూ కూర్చుండిద్ది. అందుకని నేను కనిపించకుండా నీట్గా పెడతాను. ఇంక ఇదైతే మనకి పెడిక్యూర్ చేసుకుంటాం కదా ఆ బ్రష్. ఇదిగోండి, నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను, అప్పుడు కొన్నా అనమాట ఇది. ఇది ఇక్కడ ఉండాల్సింది కాదు, నేను చూపిస్తాను, అక్కడ పెడతాను. ఇంతవరకు అండి. నెక్స్ట్ అయితే వ్యాజ్లిన్ డబ్బా, ఇది ఐలైనరా. ఇవన్నీ నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు నేర్చుకోవడానికి అప్పుడు కొన్నానండి మొత్తం మా పాప కోసం అని చెప్పి. నేనైతే ఏమి యూజ్ చేయను వీటిల్లో, నేను యూజ్ చేసేది జస్ట్ పౌడర్ అంతేనండి. At least Fair and Lovely కూడా యూజ్ చేయను. మీరు చూసారా, ఫేర్ అండ్ లవ్లీ కూడా ఉండదు మా ఇంట్లో ఇప్పుడు. నెక్స్ట్ ఇదిగోండి, ఇది చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఇన్ని అందరిళ్ళల్లో ఇలాగే ఉంటుందో మా ఇంట్లో ఇలా ఉంటాయో తెలియదండి నాకు మాత్రం. ఇది ఈ మధ్య తీసుకున్నాను, సిక్స్ హండ్రెడ్ పడిందండి, సిక్స్ హండ్రెడ్. నాకైతే ప్రాణం విలవిల కొట్టుకుంది నిజంగా. నేను ఇంత పెట్టి తీసుకోనండి, ఎందుకులే ఎక్కువ గోల్డ్కే ప్రిఫర్ చేస్తాను. ఇలా వన్ గ్రామ్ గోల్డ్ వాటికి నేను ప్రిఫర్ చేయను. కానీ మా పాప బాగుంది మమ్మీ కావాలి నాకు అని అడిగింది. సరే ఒక్కగానొక్క కూతురు అడిగింది కదా అని చెప్పి అడగగానే తీసుకున్నాను. దీనికైతే ఇయర్ రింగ్స్ వచ్చాయి. అవి ఎలా వచ్చాయి అంటే అవి ఇయర్ రింగ్స్ చిన్న చిన్నగా వచ్చాయి, నేను చూపిస్తాను. ఇదండి ఇలా వచ్చాయి ఇయర్ రింగ్స్. వీటికి మనం ఏ కలర్ స్టోన్ అయినా మార్చుకోవచ్చు మన స డ్రెస్ని బట్టి. ఇక్కడ రెడ్ ఉంది కదా, ఈ రెడ్ తీసేసి పింక్, గ్రీన్, బ్లూ అలా కలర్స్ ఇచ్చారు. వాటికి తగ్గట్టుగా మనకి ఇలా ఇయర్ రింగ్స్ కలర్స్ కలర్స్ ఉంటాయన్నమాట. దాన్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇది ఇది ఇదండి, మనం ఏదంటే మనం వేసుకుంటాం కదా తాళి చైన్, ఆ చైన్ అండి ఇది. బాగుంది కదా తాళి చైన్. నేను ఎప్పుడో తీసుకున్నా, ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది నేను ఇది కొని కూడా. ఇప్పటిదాకా నేను యూజ్ చేయలేదండి, మొత్తం లోపల పెట్టాను. ఎప్పుడు యూజ్ చేయాలో ఏమో. ఇది ఎందుకు తీసుకున్నానంటే మేము ఎక్కువ తిరునాల ఇలా మనకి బయటికి ఎక్కువ ట్రిప్స్ వేస్తుంటాం, లాంగ్ ట్రిప్స్. అట్లా వేసినప్పుడు గోల్డ్ వేసుకొని వెళ్ళాలంటే భయం నాకు, అందుకని అది తెచ్చిపెట్టుకున్నాను. దానికి మనం ఉంటాయి కదా మామూలుగా మంగళసూత్రాలు అవి బిళ్ళలు, అవి వేసుకొని బయటికి వెళ్ళేటప్పుడు అవి వేసుకొని వెళ్దాంలే అని చెప్పి నేను తీసుకున్నాను. కానీ ఇంకెప్పుడు కుదరట్లేదు. నెక్స్ట్ అయితే ఇదిగోండి చైన్.
చాలా బాగుండిద్ది అసలు ఇదైతే, అచ్చం గోల్డ్ ఉన్నట్టే ఉండిద్ది. ఇది ఓల్డ్ స్టైల్ అనమాట, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది మళ్ళీ ఇది ఇది. నెక్స్ట్ అయితే ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇదిగోండి మా పాపది చైన్ అనమాట. ఇదైతే తెగిపోయింది, కానీ దీనికి మనం హుక్స్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. వడ్రానం ఎలా ఉంది? ఇదైతే ఇది క్లాత్ది వర్క్ది, క్లాత్ వచ్చి వర్క్. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను. రెండు వచ్చి చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయి, అందుకని నేను రెండు పెట్టుకొని, మేము ఫ్రెండ్స్ అనమాట, తను ఒకటి తీసుకుంది వాళ్ళ పాపకి, నేను ఒకటి తీసుకున్నాను. నేను పింక్ తీసుకున్నా, తను గ్రీన్ తీసుకుంది. రెండు వచ్చాయి దీంట్లో. నెక్స్ట్ ఇంక ఇవన్నీ ఏంటంటే మా బాబుకి ఈ పూసలు, ఇదిగోండి మొత్తం అవే. ఇంకా కృష్ణుడిది మేకప్ వేసామన్నమాట అప్పుడు. ఇగో కమ్మలు ఇవన్నీ తెప్పించాను నేను, చేతులకు వేసేవి, మనకి ఇవి చేతులకు కట్టేవి. ఇంకా అన్నీ అలాంటివన్నీ అలాగే ఉండిపోయాయి. మా బాబుని అప్పుడు నేను రెడీ చేశాను అనమాట కృష్ణుడిలాగా. చైన్ చూడండి ఎంత బాగుందో. ఇంకా అప్పుడు తెప్పించినవి ఇవన్నీ. నెక్స్ట్ ఈ బాక్స్లో అయితే ఎప్పుడు నా దగ్గర ఎప్పుడు ఉంటాయండి. ఏంటంటే మన కమ్మలకి వెనక అవి ఉంటాయి కదా గుండీలు, అవైతే నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే నేను గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడల్లా నాలుగు తెచ్చి దీంట్లో వేసుకుంటాను. ఎప్పుడు అవసరం ఉంటాయో తెలియదు కదా, చేతిలో నుంచి అవి కనిపించకుండా పక్కకు పోయాయంటే ఇంకా కనిపించవండి. నెక్స్ట్ కిరీటం నా బాబుకి తెప్పించినప్పుడు చిన్నప్పుడుది. ఏవి వదిలిపెట్టనండి, అన్నీ అలాగే దాపెట్టుకుంటాను నేనైతే, ఏవి పోగొట్టాను, అంత జాగ్రత్తగా ఉంటాను. కానీ అప్పుడప్పుడైతే పోతుంటాయి. నెక్స్ట్ అయితే నేను ఇది లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ ఇది ఈ బాక్స్లో ఏంటంటే మొత్తం మగ్గం, అది చి భరతనాట్యంవి, భరతనాట్యం సెట్ అన్నీ ఉన్నాయి. ఇది లేదు అది లేదు అనుకోవడానికి లేదు. భరతనాట్యం మా పాప three times three four times వేసింది భరతనాట్యము స్టేజ్ మీద. ఇంకా తను ఏంటంటే ప్రతిసారి మనం రెంట్కి తీసుకొని వేసుకోవాల్సి వస్తుంది. అవి కూడా వెయిట్గా ఉంటున్నాయి, స్టోన్ పోయి అంత బాగుండట్లేదు. అందులో రెంట్ కూడా చాలా ఎక్కువ అడుగుతున్నారు. ఇంకా అందుకని చెప్పి నేను అన్నీ ఆన్లైన్లో మీషోలోనే తెప్పించాను. క్వాలిటీ ఎలా వస్తుందో అనుకున్నా కానీ చాలా బాగుంది క్వాలిటీ అయితే. అన్నీ ఉన్నాయండి, బ్యాంగిల్స్, ఇంకా మొత్తం దండలు, మనకి ఇక్కడ చేతులు కట్టేవి, పాపడి బిళ్ళ, మొత్తం భరతనాట్యంకి సంబంధించిన జ్యువెలరీ మొత్తం ఈ బాక్స్లో ఉంటుంది.
నెక్స్ట్ ఇది, ఇవైతే స్టిక్కర్ ప్యాకెట్స్. ఇంకా బయటికి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రం ఇవి మేము తీసుకొని యూజ్ చేస్తాము. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇవండి మొత్తం స్టిక్కర్ ప్యాకెట్స్. నెక్స్ట్ ఈ బాక్స్లో ఏంటంటే భరతనాట్యం ఇవి కూడా మనకి జడకి ఇవి పెడతాం కదా, ఆ బాక్స్లో అయితే ఒట్టి జ్యువెలరీ. ఇవన్నీ ఇంకా జడకి సంబంధించినవి. ఇవి ఇందాక నేను చూపించాను, ఫస్ట్లో చూపించాను కదా జడగంటలు, అవన్నీ భరతనాట్యంకి సంబంధించినవి. ఇవి అయితే పూలు, ఇంక ఇదిగోండి ఇలా పూలు, ఇవన్నీ కట్టేసేవే, కట్టేసి పెట్టేది. ఇదైతే ఇంక ఇలా ఉంటుంది. దీంట్లో ఈ బిల్ల కట్టి పెట్టాలి. దీనికి ఇక్కడ వస్తుంది అనమాట ఒకటి. దాని పేరు ఏమంటారో నాకు అంత ఐడియా లేదండి. ఇది తెచ్చాక నేను ఒక్కసారి యూజ్ చేసింది, అది కూడా స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ అంటే స్కూల్లో యూజ్ చేశాను. నెక్స్ట్ ఇందాక చూపిస్తా అన్నాను కదా ఈ బాక్స్, ఈ బాక్స్ నేను మగ్గం వర్క్ నేర్చుకునేటప్పుడు నేను ఇవి తెప్పించుకున్నాను. ఇంకా అవన్నీ అలాగే ఉన్నాయి. నేను శారీకి కుచ్చులు వేసుకుంటాను. మనం శారీస్కి పట్టు చీరలకి కొంచెం కుచ్చులు వేసుకున్నాం. నార్మల్ వాళ్ళు ఇచ్చేవి ఏంటంటే కొంచెం సన్నగా ఉంటాయి కదా శారీస్కి, నేను అవి తీసేసి బాగా కొంచెం లావుగా చూడ్డానికి అందంగా కనిపించేటట్టు అనమాట అలా వేసుకుంటాను. దానికోసమని ఇవి తెప్పించాను. అందులో అప్పుడు ఇంకా మొత్తం దానికి సంబంధించిన ఈ గమ్ కానీ మొత్తం దీంట్లోనే ఉంటాయండి. మగ్గం వర్క్ థ్రెడ్స్, పూసలు, ఇదండి ఇంకా అవన్నీ ఉంటాయి దీంట్లో. ఇంతవరకు బాక్సెస్ మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఇంకా కిందకు వచ్చేసేయండి. ఇక్కడ మొత్తం ఇదిగోండి హెయిర్ దూకుండేది అనమాట. ఇవన్నీ ఒకేసారి నేను ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లో. ఇంకా హెయిర్ స్ట్రైట్నింగ్ ఇవైతే ఇవి ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే హెయిర్ హెయిర్ డ్రయర్ కూడా ఉంది. అది ఇంకా మా పిల్లలు ఇవి పెద్దగా యూజ్ చేయము, ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే. ఇంకా అవి రోజు హెడ్ బాత్ చేశారంటే ఇంకా మా బాబు ఇంకా దానికి దాన్ని పెట్టుకొని కూర్చుంటాడు. అది ఇంకా అట్లా చేయడం వల్ల పాడైపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా ఫేస్ మాస్క్ ఇంకెక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను ఇవి. ఈ తక్కువలండి, ఎప్పుడో డిమార్ట్లో చాలా రోజులైంది తెచ్చుకొని ఇవి. తెచ్చి కూడా వన్ ఇయర్ పైన అయింది. ఇంకా దీన్ని ఇంకా యూజ్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఇదిగోండి వ్యాక్స్ మిషన్ ఉంటుంది కదా, ఇది నేను ఎప్పుడు four five years five years అయింది ఇది కొని, ఇప్పటికి యూజ్ చేయలేదు. ఒక్కసారి యూజ్ చేశానండి. ఎప్పుడంటే four years back wax machine. అప్పుడు అనవసరంగా నేను ఇలాంటి కొన్ని కొన్ని కొంటుంటానండి, నాకే అనిపిస్తుంది డబ్బులు వేస్ట్ చేస్తున్నానని, కానీ కొన్న తర్వాత చేసేది ఏం లేదు కదా. ఈ చూడాలి, అప్పుడు నేర్చుకోవాలని చెప్పి నేను తీసుకున్నాను పార్లర్ కోర్స్కి వెళ్ళినప్పుడు. ఇంక అప్పటి నుంచి ఇంక ఇది అలాగే ఉంది, దీన్ని అయితే నేను ఇంక యూజ్ చేయలేదు, ఎవరికి ఇవ్వలేదు, నా అలాగే నా దగ్గరే పెట్టుకున్నాను. ఇందాక నేను చూపించాను కదా దీనిదే అది, అక్కడ ఇదిగోండి, ఇది దీన్నే పడిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా దానికి సంబంధించిన స్ట్రిప్స్ ఇవి ఉంటాయి కదా, ఇది స్పాంజ్, స్పాంజ్, ఇది I eyebrows మనం తీసే థ్రెడ్ అనమాట. ఇది మా పాప ఫోర్త్ ఇయర్ బర్త్డే అనుకుంటా, అప్పుడు తీసుకొచ్చాము, గిఫ్ట్గా ఇచ్చాడు మా బాబు. చూడండి క్యాప్ ఎక్కడ ఇలా బాగుంది కదా. ఇది సైడ్కి పోయింది, సైడ్కే పోవాలి ఇది, ఇది సైడ్కే ఉండాలండి. ఇంకా అది అలాగే దాపెట్టుకున్నాను, మొత్తం జుట్టు పాడైపోయింది. ఇలా మొత్తం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి హెయిర్ బ్యాండ్స్ పాపవి. ఇంకా చాలా పోయాయండి, విరిగిపోయి పడేసాను మొన్న సర్దినప్పుడు. నెక్స్ట్ అయితే మా పాప హ్యాండ్ బ్యాగ్, చిన్న బు చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్ చూడండి ఎంత బుజ్జిగా ఉందో. తాడు మాత్రం ఇంత పొడుగుంది దీనికి, దీంట్లో మాత్రం ఏమీ సరిపోవు. ఇదైతే మనకి మనం ఇలా అంటే దానికి పార్లర్కి వెళ్ళినప్పుడు అన్నీ మర్చిపోయా నేను, ఫేషియల్ చేస్తారు కదా, ఆ ఫేషియల్ చేసేటప్పుడు మనకి ఇలా హెడ్కి వేస్తారు తెలుసా, మీరు చూసుంటారు, మీరు ఆల్రెడీ చేయించుకొని ఉంటారు. నేనంటే వెళ్ళను కానీ నేర్చుకోవడానికైతే వెళ్ళి నేర్చుకున్నాను, కానీ మర్చిపోయానండి నిజంగా. అప్పుడైతే అన్నీ చేసేదాన్ని, ఇంటికి వచ్చి మా వారి మీద మా పిల్లల మీద ట్రై చేసేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత మర్చిపోయాను, ఇంకా వాటిని వదిలేసాను, పెద్ద ఇంట్రెస్ట్ కూడా రాలేదు. నెక్స్ట్ ఇవి అయితే ఇంకా గ్లాసెస్ ఎలా ఉన్నాయి చూస్తారా, గుడ్డి దానిలాగా ఉన్నానా? మా వారివి బయటికి వెళ్ళినప్పుడు యూజ్ చేస్తుంటారు.
నెక్స్ట్ టిష్యూస్. మనం ఇంకా ఫేషియల్ చేసేటప్పుడు ఇంకా టిష్యూ యూజ్ చేసుకోవాలి కదా, ఇది యూజ్ చేయకుండా మనం అసలు చేయలేం కదా. ఇవైతే ఇంకా ఇవి నేను నార్మల్గా కూడా ఇప్పుడు ఎప్పుడన్నా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఫేస్ క్లీన్ చేసుకుంటాను అనమాట వీటితో. అంతేనండి, మా డ్రెస్సింగ్ టేబుల్లో ఇంక ఇంతవరకు ఉన్నాయి. మీకు ఇంకోటి చూపించలేదు కదా, బ్యాంక్ ఏంటి చూపిస్తాను ఒక్క నిమిషం. నెక్స్ట్ అసలు సిస్లైనవి ఏంటంటే మనకి ఆడవాళ్ళకి దువ్వుకోవడానికి దువ్వెన ఉండాలి కదా, ఆ దువ్వెనలు అయితే ఇటు పెట్టుకున్నాను అనమాట నేను. ఇదిగోండి మొత్తం దువ్వెనలు అయితే దీంట్లో ఉంటాయి. మా పాపకు పేలున్నాయి బాగా, నాకు కూడా ఎక్కించింది, మా బాబు కూడా ఎక్కించింది. దానికోసం కం కంపల్సరీగా ఈ దువ్వెన అయితే ఉండాలి. నెక్స్ట్ అయితే ఇంకా ఏదైనా మోడల్ జడ వేయాలంటే ఈ దువ్వెన ఎప్పుడు ఇంకా రెండు మూడు దువ్వెనలు అయితే దీంట్లో ఉంటాయి, ఒక సిజరు. నెక్స్ట్ అయితే ఇది చూడండి, ఏంటా అనుకుంటున్నారా, ఇది ఒక సర్ప్రైజ్ అండి. ఏంటో తెలుసా? చూస్తే తిట్టుకుంటారా? తిట్టుకోరు కదా. ఏం లేదండి, నేను తల దువ్వుకుంటే ఇంత ఊడిద్ది హెయిర్. ఆ హెయిర్ నేను పడేయలేనండి, పడేయకుండా మొత్తం దీంట్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇది ఇక్కడే దగ్గరలో పెడితే వెంటనే దీంట్లో వేసేయచ్చు, లేదంటే ఇంకా కింద ఇల్లు మొత్తం అదే ఉండిద్దండి. కసు చుమ్మేటప్పుడు అదే, ఇల్లు తుడుస్తుంటే అదే. ఇంకా అందుకని నేను దువ్వుకోగానే దువ్వెంది తీసి దీంట్లో వేసేస్తానండి. ఇంకా వీటితో ఏంటంటే గిన్నెలు, చెరవలు అవన్నీ వస్తుంటాయి. మా అత్త అయితే వేసిద్ది అనమాట. వేసి మొన్నే ఒక గిన్నె తీసుకుంది, చాలా బాగుంది. నేను అట్లా చాలా వస్తువులు తీసుకున్నాను. జుట్టు మొత్తం లాస్ అయిపోయానండి అసలు. నేను ఆయిల్ యూజ్ చేస్తున్నా కూడా అసలు చూడండి ఏమీ లేదు, అసలు మొత్తం ఊడిపోయింది. ఇంకా అందువల్ల ఇంకేం చేయగలం, దాన్ని అయితే ఊరక కింద బయట పడేయచ్చు. కానీ నాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావుడిగా దూకొని ఇంకా అక్కడ వదిలేసామంటే కింద పడిపోతుంది, ఇంక ఇల్లంతా అవుతుంది, ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఈ బెడ్రూమ్లో నేను రెడీ అయితే ఆ హెయిర్ అనేది హాల్లో పంచలో కూడా వస్తుంది. ఇంక అందుకని ఈ కవర్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఒక చిన్న బొంగ లాంటిది పెట్టుకున్నాను, అది ఆ పక్కన ఉంది. వీటి నుంచి అదంతా తిరిగి వెళ్ళి వేసేసరికి పుణ్యకాలం పూర్తవుతుంది. అందుకని ఇంకా మొన్న ఇది డ్రెస్సింగ్ టేబుల్ నేను క్లీన్ చేసినప్పుడు క్లీన్ చేసుకొని నీట్గా అరేంజ్ చేసుకునేటప్పుడు దీన్ని కవర్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. మా వారైతే అరిచారు ఏంది కవర్ ఇక్కడ అని. కానీ మనకి కంఫర్ట్గా ఉంటుందా లేదా, మనం ఎవరు ఎవరి కోసమో మనం చేసుకుంటే బాగుండదు కదా. మనకి కంఫర్ట్గా ఉండాలి. దూకుంటాము, హెయిర్ దాంట్లో వేసుకుంటాము, తీసేస్తాం, బయటపడేస్తాము, లేదా గిన్నెలు కొనుక్కుంటాము. మీలో ఎంతమంది నాలాగా గిన్నెలు కొనుక్కుంటారండి ఇట్లా హెయిర్ దాపెట్టుకొని?
చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏవైనా మెసేజెస్ ఉంటే చెప్పండి కామెంట్ రూపంలో, నేను దాన్ని సరి చేసుకుంటాను. ఇలాగే videos రావాలి మీరు అనుకుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేశారంటే నేను కూడా videos తీయడానికి నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. Okay, thank you, bye friends.